Welcome, dear students, teachers and friends, to another moral story of The Crow and the Quail. Once, the milkman woke up and started walking towards the village to sell the curd. He could see that the quantity of curd was much less than before. He saw a crow and quail flying above him. The quail kept saying, "Don't have the curd from the milkman's pot." But the crow didn't listen. The milkman could also see there was some curd in the beak of the crow. The milkman understood that why the quantity of curd had decreased. The milkman picked up a stone to hit the crow in a rage, but the crow flew high up away. The quail was not alert, and it got hit by the stone and was injured for no fault of its. We must never be in bad company, or we will have to face the effect on ourselves. Moral of the story: your company impacts your life. ఇప్పుడు ఒక్కసారి కథను మనం తెలుగులో చెప్పుకుందాం. ఒకసారి ఒక పాల వ్యాపారి నిద్రలేచి పెరుగు అమ్మడానికి గ్రామం వైపు నడవటం ప్రారంభించాడు. అయితే పెరుగు పరిమాణం మునుపటి కంటే చాలా తక్కువగా ఉండటం గమనించాడు. అప్పుడు తన పైన ఎగురుతూ ఉన్న కాకిని మరియు పిట్టను చూశాడు. అప్పుడు పిట్ట ఇలా అంటూ ఉంది, ఆ పాలవాని కుండలోని పెరుగుని తినవద్దు అని చెప్తూ ఉంది. అయినా సరే కాకి మాత్రం వినలేదు. అలా వెళుతూ వెళుతూ కాకి ముక్కులో కొంత పెరుగు ఉండటం పాలవాడు గమనించాడు. ఓహో, అందుక కుండలోని పెరుగు తగ్గిపోతుంది అనుకున్నాడు. ఇక కోపంతో ఆ కాకిని కొట్టడానికి ఒక రాయి తీసుకున్నాడు. ఇంతలో కాకి చాలా ఎత్తుకు ఎగిరిపోయింది. పిట్ట మాత్రం అప్రమత్తంగా లేదు. ఆ రాయి ఆ పిట్టకు తగిలి గాయమైంది. చేయని తప్పుకు దానికి గాయమైంది. అంటే మనం ఎప్పుడూ చెడు సహవాసంలో ఉండకూడదు, లేకపోతే మనపై దాని ప్రభావం పడి మనం ఎదుర్కోవలసి వస్తుంది. నీతి: మీ సహవాసం మీ జీవితాన్ని ప్రభావితం చేస్తుంది.